అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ముందుగా మొన్న యోగాలో నవశకం మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో రాజేష్ మహాసేన అసలు స్టేజ్ మీద ఎక్కించలేదు. స్టేజ్ మీద ఎక్కించకుండా రాజేష్ మహాసేన్ని ఘోరాతి ఘోరంగా అవమానించారు. ఎందుకు అవమానించారంటే రాజేష్ ఒక మాల కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టట, మాలలకి తెలుగుదేశం పార్టీలోనట సరైన ఇది దొరకదట, అందుకనట రాజేష్ని తీవ్రంగా అవమానించారట. అయితే రాజేష్ మహాసేన్కి అసలు పాస్ అవ్వలేదు, పైకి ఎక్కినవ్వలేదు అన్నారట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, పెద్ద క్యాడర్ కలిగిన పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారు నాకు హలో లోకేష్ అనే ఒక కార్యక్రమాన్ని హోస్ట్ చేసే అవకాశం పార్టీలో కొత్తగా వెళ్ళిన నాకు కల్పించారు. మంగళగిరిలో మీరు చూశారు. ఆ తర్వాత మళ్ళీ ఉప్పాడలో జరిగిన ఎస్సీ సమ్మేళనంలో దాన్ని కూడా నన్నే హోస్ట్గా అవకాశం, అంటే లోకేష్ గారిని ముందు తీసుకెళ్లే బాధ్యత రెండు సార్లు నాపై పెట్టారు. ఆ పార్టీ నన్ను పట్టించుకోకపోవడం ఏంటండి? నేను పార్టీలోకి వెళ్ళిన అతి కొద్ది కాలంలోనే స్టేట్ ఎస్సీ స్టీరింగ్ కమిటీ మెంబర్గా మాజీ మంత్రులతో పాటు సమానంగా నన్ను కూడా అందులో ఇన్వాల్వ్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు నన్ను పట్టించుకోవడం, నన్ను అవమానించడం ఏంటి? అతి కొద్ది కాలంలోనే వచ్చిన అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర అధికార ప్రతినిధిగా, రాష్ట్ర అధికార ప్రతినిధి అంటే తెలుసండి, నేను ఏం మాట్లాడినా దానికి బాధ్యత నా పార్టీ వహిస్తుంది. నేను తప్పు మాట్లాడితే ఖచ్చితంగా పనిష్మెంట్ పార్టీ మీద పడుతుంది. ఇప్పుడు నేను అగ్రెసివ్గా మాట్లాడుతున్నానని తెలీదా చంద్రబాబు నాయుడు గారికి? కోపం వస్తే ఏం మాట్లాడుతానో నాకే తెలియదు. అయినా కూడా ఆయన బాధ్యత నా మీద ఎందుకు పెట్టుంటారు? నా మీద నా కమ్యూనిటీ మీద ఆయనకి నమ్మకం లేకపోతే, నా మీద నా కమ్యూనిటీ మీద ఆయనకి ప్రేమాభిమానాలు లేకపోతే ఆ పార్టీలో అందరూ వ్యతిరేకించి ఉండొచ్చు ఆయన్ని. ఏంటి నిన్నగాక మొన్న వచ్చిన ఈ ఇతనికి, గతంలో మనల్ని విమర్శించిన ఈ రాజేష్కి మీరు ఇన్ని అవకాశాలు ఎందుకు కల్పిస్తున్నారు? మీరు కల్పించడానికి వీల్లేదని ఆయన ఎంతోమంది అడ్డుకున్నారు, ప్రయత్నించి కూడా ఉండొచ్చు. కానీ ఎక్కడ ఆగకుండా ఎందుకంటే ఆయన అంత అవకాశం కల్పించాడు మనకి? ఎందుకంటే బాలయోగి గారికి అవకాశం కల్పించాడు ఆయన? ఎందుకంటే ప్రతిభా భారతి గారికి అవకాశం కల్పించాడు ఆయన? అని ఇప్పటికి ఇంకా మనం ఆయన మంచితనాన్ని అర్థం చేసుకోకుండా ఎక్కడైనా ఏదైనా చిన్న దొరికితే, ఇప్పుడు రెండు కార్యక్రమాలు కంటిన్యూగా లోకేష్ గారిని నేనే దగ్గరుండి హోస్ట్ చేశాను. మహానాడు కార్యక్రమంలో కూడా నాతో మాట్లాడించారు. అంత ఎందుకండి, మొన్న గచ్చబౌలి జరిగింది. గచ్చబౌలి ఎలాంటి స్టేజ్ అది? ఆ స్టేజ్లో నాతో మాట్లాడే అవకాశం ఎవరు కల్పించారు నాకు? పార్టీ కదా. ఇంత మంచి మంచి స్టేజ్లు నాకు అవకాశం కల్పించి నా సమస్యల్ని, నా కమ్యూనిటీ సమస్యల్ని కూడా బయటికి తీసుకెళ్లే అవకాశాన్ని ఇస్తున్న పార్టీని మొన్న ఈ మీటింగ్లో మాట్లాడలేదు రాజేష్ అనే ఒక్క కారణంతో పార్టీ నన్ను అవమానించిందా? మహానాడు మీకు జరిగినప్పుడు మీరు చూసారు, మహానాడు ముందు రోజు జరిగిన మీటింగ్లో నేను మాట్లాడాను. రెండో రోజు జరిగిన మీటింగ్లో పార్టీ క్యాడర్ మాట్లాడతారు. అంటే ఒక్కో మీటింగ్కి ఎవరెవరు మాట్లాడాలో వాళ్ళకి ఆల్టర్నేట్గా అవకాశాలు కల్పిస్తుంది పార్టీ. అంతేగాని ఒక రోజు అవకాశం వచ్చి రెండో రోజు అవకాశం రాకపోతే అది తొక్కేయటం కాదురా సామె. వైసీపీలో ఉన్న చాలామంది వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి దగ్గర అవుతున్న మాల కమ్యూనిటీని దూరం చేయడానికి అబ్బా చాలా గట్టి ట్రై చేస్తున్నారు. అయితే మీ ప్రయత్నాలు ఏమి చల్లవరు అబ్బాయి, ఎందుకంటే ఇది పాత రోజులు కాదు, రెండు వేల పంతొమ్మిది కాలం కాదు. మీరు ఏ సొల్లు చెప్తే సొల్లు నమ్మేయడానికి, మీరు చెప్పిన సొల్లును అలా యథాతథంగా మేము నోర్లు ఎలబెట్టుకుని చూడడానికి. అక్కడ రెండు పాసలు ఎలాగండి. జనరల్గా ఎప్పుడైనా సరే నేను ఈ మీటింగ్ ఒక తెలుగుదేశం మీటింగ్ అనే కాదు, ఏ మీటింగ్కి వెళ్ళినా వీలున్నంత వరకు వెనకాతలు కూర్చోడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఎవరైనా చనువిస్తే చంకెక్కే రకం కాదు నేను. వాళ్ళు నన్ను ఎంత అభిమానించినా, వాళ్ళు నన్ను ఎంత ప్రేమించినా నా లిమిట్స్లో నేను ఉంటే మంచిదే అని భావించే వ్యక్తిని నేను. కాబట్టి ఎప్పుడు వెనకాతలు కూర్చుంటాను. బైబిల్ కూడా చెప్తుంది, మీరు ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు వెనకాలే కూర్చో. ఒకవేళ ఆ కార్యక్రమ నిర్వాహకుడు నిన్ను చూసి ముందుకు రమ్మంటే వెళ్ళనుకుంటు. అలా కాకుండా నువ్వు వెళ్ళి ముందే కూర్చున్నావు అనుకో, నీకన్నా గొప్పడు ఎవడనొత్తి నిన్ను లేచి వెనకాల కూర్చోమంటే నువ్వు అవమానపడతావు అబ్బాయి. కాబట్టి ఎప్పుడు వెనకాతలే ప్రిఫర్ చేసుకో అని బైబిల్ చెప్పింది, అది పాటిస్తాను నేను. అందుకే ఎప్పుడు నేను వెనకాతల లైన్లో, నేను వెళ్ళిన వెంటనే వెనకాతల లైన్ మూడో లైన్లో ఎక్కడ కూర్చున్నాను. మూడో లైన్లో కూర్చుంటే మా పార్టీ సీనియర్ నాయకులు P Gannavaram two man committee incharge అయిన నామన్ రాంబాబు గారు, ఆయన చూసి ఇలా రండి సార్, మీరు ఇక్కడ కూర్చోవాలి, ఎదురు కూర్చోవాలి రండి అంటే, నేను అలాగే కాకినాడ మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు కాకినాడ ఇన్ఛార్జ్ వనమాడి కొండబాబు గారు, మేమిద్దరం వెనకాల మూడో లైన్లో కూర్చొని మేము మాట్లాడుకుంటూ వాళ్ళు మాట్లాడిన మాటలు వింటూ దాని మీద రివ్యూ ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నాం. అప్పుడు మళ్ళీ ఎదరికి వెంటనే ఇది ఫ్రంట్ లైన్, ఇది ఇగో ఫ్రంట్ లైన్లో ఇక ఉన్నాను నేను, నా పక్కన నామన్ రాంబాబు గారు, ఆయన పక్కన వనమాడి కొండబాబు గారు, ఇంకా చాలామంది పెద్దలు. నిన్న కాక మన పార్టీలోకి వెళ్ళినోడికి అంత పెద్ద మీటింగ్లో ఫ్రంట్ లైన్లో కూర్చునే అవకాశం ఇవ్వటం అవమానమా? రాజేష్ మహాసేనకి పాస్ కూడా ఇవ్వలేదు అన్నారట. పాస్ ఇవ్వకపోవడం బిడ్రా, స్టేజ్ ఇన్వైటీ కార్ పాస్. నాకు జనరల్గా అందరికీ ఒకే పాస్ ఇస్తే నాకు మాత్రం, నాకు మరి సెక్యూరిటీ ప్రాబ్లం కదా, నాతో టీం ఉంటుంది కదా, నాకు రెండు పాసులు ఇచ్చారు, కార్ పాసులు. ఇదిగో స్టేజ్ పాస్. ఈ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చాలా హై టెక్నాలజీతో జరుగుతాయి. హై టెక్నాలజీ అంటే ఇక్కడ స్కానర్ కూడా ఉంది, క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అసలు ఈ పాస్ ఎవరిది అనేది అక్కడ వచ్చేస్తుంది వాళ్ళకి. ఇక్కడ పేరు కూడా Saripella Rajesh, state official spokesperson designation. దీంతో ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి మనం వెళ్ళిన వెంటనే వాళ్ళు అక్కడ స్కాన్ చేసి, అదే యాక్చువల్గా నా ఫేసే పాస్, నా ఫేస్ తెలియనోడు ఎవడు ఉంటాడు అక్కడ. నేను వెళ్తా ఉంటే తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ అన్న రెండన్న నన్ను ప్రేమగా ఆహ్వానించే వాళ్ళు ఉంటారు తప్ప, మీ పాస్ ఏది, మీరు మీ మీరు తీసుకొచ్చిన కారు ఎక్కడ పెట్టారు, ఆ కారు ఎవ్వరు అడగరు నన్ను. నేను వెళ్తుంటే వెళ్ళిపోవటమే అంతే, ఎవ్వరు ఆపరు నన్ను. ప్రేమగా రిసీవ్ చేసుకుని పైన కూర్చోబెడతారు. వాళ్ళు నా కులం చూసో లేకపోతే నా పేదరికం చూసో నాకు ఏదో చులకం చేసే మనుషులు కాదు అక్కడ.
కొంచెం అర్థం చేసుకోండిరా. తప్పుడు ప్రచారాలు ఇప్పటికన్నా మానండిరా. ఈ తప్పుడు ప్రచారాలు చేసే కదా మనం అంటే శత్రువులు చూసేవాడిని నెగ్గించుకున్నాం. ఆడు ఇప్పుడు మన వాళ్ళని చంపేస్తున్నాడు కదా, అయినా ఇంక ఈ తప్పుడు ప్రచారాలు ఏంట్రా? ఏమంటే ఎవరికన్నా కారు పాసు, స్టేజ్ పాసు రెండే ఇస్తారు. రాజేష్ మహాసేన ఇంకో పాస్ ఇచ్చారు, విఐపి పాస్. యాక్చువల్గా అక్కడ కొద్దిమంది విఐపి పాస్తో ఉన్నారు, కొద్దిమంది స్టేజ్ పాస్తో ఉన్నారు. కానీ రెండు పాసులు ఒక రాజేష్ మహాసేనకి మాత్రం ఇచ్చారు. అంటే పార్టీ దృష్టిలో నేను విఐపిని, అలాగే పార్టీ క్యాడర్ని కూడా. ఇంత రెస్పెక్ట్ ఇస్తుంది పార్టీ, ఇంత అవకాశం, ఇంత విలువిస్తుంది పార్టీ మనకి. ఇలాంటి పార్టీని ఇప్పుడు మనం నెగ్గించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు వెనక మనం ఇప్పుడు నిలబడకపోతే, పైగా నేను ఎవరిని, ఎస్సీలకు అన్యాయం జరుగుతుంటే నేనున్న పార్టీని కూడా వ్యతిరేకించి బయటకు వచ్చి ఉన్నాయి కదా. ఒకవేళ రేపు ఈ పార్టీలో కూడా అలా వ్యతిరేకిస్తానేమో అనే అనుమానం వాళ్ళకు ఉండదా? ఉన్నా కూడా వాళ్ళు నాకు ఇంత అవకాశం కల్పిస్తారంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు మనకు అన్యాయం చేయదలుచుకోలేదు. అన్యాయం చేసేవాళ్ళు అయితే వాళ్ళు నన్ను పార్టీలోకి తీసుకోరు. తీసుకోకపోతే మనం చేసేది ఏముందిరా? నేను పార్టీ పెడతాను, పార్టీ పెడితే ఏమో ఓకే, ఏ నియోజకవర్గానికి ఎన్నో కన్నా ఓట్లు పడతాయి, మళ్ళీ ఓడిపోతాం. మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ పోరాటమే కదా. మళ్ళీ మనోడికి ఎక్కడైనా అన్యాయం జరిగితే అడగటానికి అధికారం మన చేతిలో ఉంటుందా? కొంచెం అప్డేట్ అవ్వండిరా. ఇప్పుడు అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అంటున్నారు. నేను అంబేద్కర్ గారిని తూచా తప్పకుండా పాటిస్తాను. అంబేద్కర్ గారు ఏ రోజు ఉపకులాల జోలికి పోలేదు, నేను కూడా పోను. అంబేద్కర్ గారు అవసరమైనప్పుడు అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు వ్యతిరేకించినా కమ్యూనిటీ అవసరాల నిమిత్తం కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ ఆయన మంత్రిగా చేయడం జరిగింది. ఆయనకి అక్కడ అవకాశం ఆయన చేజిక్కించుకున్నారు కాబట్టే, ఆ పార్టీలో ఉన్న పెద్దలు ఆయనకి ఇచ్చారు కాబట్టే చాలా కార్యక్రమాలు ఆయన చేయగలిగాడు. ఇప్పుడు వాటి స్థాయిని బట్టి ఆలోచించాలి. ఎవడన్నా వచ్చి రాజు పార్టీ పెట్టే, ఏంటి పార్టీ పెట్టే, పార్టీ పెడితే కనీసం జెండాలు కూడా కొనుక్కోలేము మనం. నేను పార్టీ పెడితే వస్తావు నా వెనకాల? ఏ ఈ పార్టీలో ఇప్పుడు రెడ్లు కానీ, రెడ్లు కాంగ్రెస్ పార్టీని దగ్గర చేసుకుని రెడ్లు బాగుపడ్డారండి. నందమూరి రామారావు గారు వచ్చిన తర్వాత కమ్మవారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడిపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, కాపులు నిలబెట్టాలనే ప్రయత్నం ఆయన చేసుకొస్తున్నాడు. మరి ఏ పార్టీ లేని వాళ్ళు ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీల పరిస్థితి ఏంటి? అందరూ కులానికి ఒక పార్టీ పెట్టుకుంటారా? ఇదే టీడీపీలో ఎంతమంది బీసీ నాయకులు నిలబడి వాళ్ళ వర్గాలకు మేలు చేసుకున్నారో చూడలేదా మనం? ఇదే టీడీపీలో బాలయోగి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశంతో కోనసీమలో ఎన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేశాడో చూడలేదా మనం? అరే ఎవరో ఒకరిని నమ్మకపోతే ఇక వచ్చిన ప్రతి ఒక్కరిని మనం అనుమానంతో కూర్చుంటే మనల్ని వాళ్ళు ఎందుకు నమ్మాలి? నువ్వు కమ్మోళ్ళు కాబట్టి కమ్మ పార్టీ, నువ్వు పలానా కాపు కాబట్టి కాపు పార్టీలో మేము ఉండమంటే, పో నువ్వు మాలోడు కాబట్టి నీ మాల పార్టీలో వాళ్ళు ఎందుకు ఉండాలి?
ఏం మాట్లాడుతున్నారా, కొంచెం ఆలోచించండి రా బాబు. ఇప్పటికే దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు ఇలాంటి పనికిమాలిన వాదనలతోనే పనికిమాలిన పౌరుషాలు చూపించే అసలు ఈ జాతిని, మాలమాదిగలు కానీ రెల్లీలు కానీ ఎస్సీలు అనే ఈ ఇరవై రెండు శాతం ఉన్న ఈ జాతిని ఎందుకు పనికి రాకుండా చేసేసారు. కనీసం ఇప్పుడు మాలాంటి, అంటే నేను యూత్ కాదు కానీ నాతో పాటు ఉన్న వాళ్ళని యూతే, ఇప్పుడు యూత్ వచ్చి ఇప్పుడు దీన్ని ఏమైనా మారుద్దాం, ఓ మంచి నాయకుడితో ఉందాం, ఆయనకి మన సపోర్ట్ అందించి ఆయన సపోర్ట్ ద్వారా మన కమ్యూనిటీని అభివృద్ధి చేసుకుందామని ఇప్పుడు ప్రయత్నిస్తూ ఉంటే ఇప్పుడు కూడా ముసలి బుర్రలు వేసుకుని ఇప్పుడు కూడా అదే పనికి మాలిన మాటలు మమ్మల్ని అవమానించేశారు. మా వాడికి స్టేజ్ పాస్ స్టేజ్ పాస్ ఎవరు నువ్వు చూసారా? మరి ఎవడైతే అన్నాడో నువ్వు తెలుసు కదా ఎవడన్నాడో అన్నవాడిని అడుగుతూ నువ్వు చూసావా నాకు పాసలు ఉన్నాయి, ఇన్ని పాసలు ఉన్నాయి, దా నువ్వు వచ్చి పట్టుకెళ్ళరా లేకపోతే ఏమో ఎన్ని రోజులు బతుకుతారు రా బాబు ఇలాగా. ఏ ఏదైతే ఈ ఇలాంటి మూఢనమ్మకాలతో ఇలాంటి వ్యవహారాలతో మొత్తం బ్రష్ పట్టిస్తున్నారో మీరందరూ చచ్చిపోతే తప్ప ఈ జాతి బాగుపడదేమరా. ఓ పని చేయండి, ఈసారికి అలా కానిచ్చేయండి రా బాబు. మీ చావు ఒక జాతిని, ఒక జాతిలో ఉన్న యువతని వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం కల్పిస్తుందంటే అంతకు మించిన చావు ఏముంటుందిరా. కానివ్వండి రా బాబు ఈసారికి అలాగా.